సమస్త మహిమ ప్రభుకు చెల్లునుగాక. సమస్త మహిమ దేవునికి చెల్లునుగాక. దేవుడే మన పక్షాన ఉండే కూడికకు కూడి వచ్చిన మీకు, అలాగే లైవ్ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులకును హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అందరికీ ప్రభు సమాధానమిచ్చునుగాక, రక్షణ దయచేయునుగాక. చూడండి, ఒక వాక్య భాగాన్ని తీసుకుందాం. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం,
అందుకు ఆయన
పేజ్ నంబర్ డెబ్బై డెబ్బై మూడు పేజ్ నంబర్ తీయండి. నిర్గమకాండము అధ్యాయము పద్నాలుగవ వచనం.
అందుకు ఆయన
అందుకు ఆయన
నా సన్నిధి నీకు తోడుగా వచ్చును.
అందుకు ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. అందుకు ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. ఈ మాట ఎవరు ఎవరితో చెబుతున్నారంటే, వదిలేసి ఎవరు ఎవరితో చెప్తున్నారంటే సాక్షాత్తు దేవాది దేవుడైనటువంటి దేవుడు సేవకుడైనటువంటి మోషేతో పలుకుతున్నటువంటి మాట. అందుకు ఆయన నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది. ఆ పై వచనాలు ఆ పై వచనాలు కాస్త గమనించగలిగినట్టయితే పన్నెండవ వచనం కూడా ఒకసారి చదవక. మోషే యెహోవాతో ఇట్లా నేను చూడుము, ఈ ప్రజలను ఈ ప్రజలను తోడుకొని పో,
యెహోవాతో ఇట్లనెను, చూడుము, ప్రజలను తోడుకొని పొమ్మని నీవు నాతో చెప్పుచున్నావు గాని
నీవు నాతో చెప్పుచున్నావే కానీ
నాతో ఎవరిని పంపెదవో
నాతో ఎవరిని పంపుతావు అది నాకు తెలపలేదు.
అది నాకు తెలుపలేదు. నీవు నేను నీ పేరును బట్టి
నీవు నీవు నేను నీ పేరు బట్టి నిన్ను ఎరిగి ఉన్నానని
ఎరిగి ఉన్నానని, నా కటాక్షం నీకు కలిగినదనియు,
నా కటాక్షం నీకు కలిగినదని చెప్పితివి కదా.
కాబట్టి నీ కటాక్షము నా ఎడల కలిగిన
కాబట్టి నీ కటాక్షము నా ఎడల కలిగిన ఎడల
నీ కటాక్షము నా ఎడల కలుగునట్లుగా
నీ కటాక్షము నా ఎడల కలుగునట్లు దయచేసి నీ మార్గము నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకుందును.
దయచేసి నీ మార్గము నాకు అప్పుడు నేను నిన్ను తెలుసుకుందును. చిత్తగించుము. ఈ జనము
చిత్తగించుము. ఇక్కడ అండర్లైన్ చేయాలి, చిత్తగించుము. ఈ జనము నీ ప్రజలే కదా, ఈ జనము నీ చేతులతో సృష్టించినటువంటి నీ ప్రజలే కదా.
నీ ప్రజలే కదా అనెను.
మరి ఈ ప్రజలు ఐగుప్తు దేశంలో నరకం అనుభవిస్తున్నారు, ఐగుప్తు దేశంలో బాధపడుతున్నారు, ఈ ఐగుప్తు దేశంలో నరక యాతన అనుభవిస్తున్నారని చెప్పి నన్ను నీవు పిలిచి ఈ ప్రజలను అక్కడి నుండి విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి చేస్తానని చెప్పావు కదా. మరి ఏంటి ఈ మధ్యలోకి తీసుకువచ్చి ఇక్కడ వదిలిపెడతానంటున్నావు అని ప్రశ్న వేస్తున్నాడండి. ప్రశ్న వేస్తున్నాడు. ఈ ప్రజలు నీ ప్రజలే కదా, నువ్వే కదా పిలిచింది, నువ్వే కదా తోడుకొని వచ్చింది. ఇప్పుడేంటి ఈ ప్రజలను ఈ అరణ్యంలో విడిచిపెట్టి పోదామా? ఈ ప్రజలను ఇక్కడే వదిలేసి వెళ్దామా? ఇక్కడ గమనించవలసిన మాట ఏంటంటే, సేవకునికి ఈ ప్రజలంటే ఎంత ప్రేమ, సేవకునికి ఈ ప్రజలంటే ఈ జనం అంటే ఎంత ప్రేమ తెలుసా? దేవునికి కూడా విసుగొచ్చేసింది, విసుగొచ్చేసింది, విసుగొచ్చేసి ఈ ప్రజలు ఇక్కడే వదిలేస్తాం, నువ్వు తోడుకొని పో, నువ్వు తోడుకొని పో అని సేవకునికే చెప్పేస్తున్నాడు. ఇంకా అంత విసుగు తెప్పించారు దేవునికి, అంత విసుగు తెప్పించారు దేవునికి, అంత బాధ పెట్టారు దేవునికి, అంత ఏడిపించారు దేవుని, అంత విసుగు చెందేటట్టుగా దేవునికి ఎంత ఏడిపించారో, ఎంత బాధ పెట్టారో ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఈరోజు ఆ ప్లేస్లో నేను పెట్టేస్తున్నాను. నువ్వు కూడా ఎన్నోసార్లు దేవుని విసిగించలేవా? ఎన్నోసార్లు దేవుని నువ్వు బాధ పెట్టలేదా? ఎన్నోసార్లు నీవు నీ చేష్టల చేత, పాపము చేత, నీ వక్ర బుద్ధి చేత ప్రభుని ఎన్నిసార్లు బాధ పెట్టలేవు? చెబుతున్నాను వినండి. మీరు గనక పొర్రపాటును గనక దేవుడు విసిగిస్తూనే, పొర్రపాటును గనక దేవుడు బాధ పెడుతూనే, పొర్రపాటును గనక నువ్వు అలాగే వెళ్తున్నట్లయితే నిన్ను దేవుడు అక్కడ విడిచిపెట్టి పోతాడు. తర్వాత నీ స్థితి ఏంటో ఒక్కసారి గమనించు, నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి గమనించు, నీ స్థితిగతులు ఏమైపోతాయో ఒక్కసారి గమనించు.
గమనించు, మోషే అడుక్కుంటున్నాడండి. ఆ రోజు అబ్రహాము నీతిమంతుడైనటువంటి లోతు విషయంలో ఎట్ట బతిమలాడుతున్నాడో, ఇక్కడ ఈ సేవకుడు కూడా తన ప్రజల కొరకు, ఆ జనము కొరకు ప్రభు పాదాలు పట్టుకొని బ్రతిమలాడుతున్నాడు. ప్రభువా, నీవే కదా ఈ ప్రజలను తీసుకొచ్చావు, ఈ ప్రజలు నా ప్రజలు కాదు, నీ ప్రజలే కదా. మరి ఇప్పుడు ఇక్కడ వదిలేసి నువ్వు తీసుకెళ్ళు అని అంటున్నావే, నేను ఎలా తీసుకెళ్ళాలి? ఏ వైపుకు నడిపించాలి? నా వైపు చూడండి. వాస్తవముగా రెండు వేల పదహైదవ సంవత్సరం అంతకు మునుపు దేవునికి మాట ఇవ్వడం, పాపము చేయడం, ఇలాగే ఇలాగే ఉగ్రతపూర్వమైనటువంటి వాక్యం, మనసుకు తగినటువంటి వాక్యం, అర్థమైనటువంటి వాక్యం వచ్చినప్పుడు నిలువు మోకాలించి చేతులు జోడించి చేతులెత్తి ప్రభువా.